ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు మీద 24 కేసులున్నాయి. అలా కేసులున్నాయని చంద్రబాబును రోడ్డుపైకి తీసుకొచ్చి తన్నడం ధర్మమేనా? అలా చేయడం న్యాయమవుతుందా అనే కీలకమైన ప్రశ్నను పోలీస్ వ్యవస్థకు దాన్ని ఇష్టానుసారం ఆడిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న చంద్రబాబు సర్కార్కు సంధించారు వైఎస్ జగన్. ఇటీవల తెనాలిలో బహిరంగంగా థర్డ్ డిగ్రీకి గురైన బాధిత న్యాయవాది జాన్ విక్టర్ కుటుంబాన్ని జగన్ పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కీలకమైన ప్రశ్నల్ని వేశారు. తెనాలి ఘటనలో పోలీసులు దారుణంగా వ్యవహరించారని మండిపడ్డ జగన్, పోలీసులే చట్టాన్ని ఉల్లంఘిస్తారా? ఇలా చేసే నైతికత పోలీసులకుందా? ఇది ధర్మమేనా అని నిలదీశారు. నడి రోడ్డుపై కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు? పోయిన ఆ కుటుంబాల పరువు ఎవరు తీసుకొస్తారు అని జగన్ పోలీసుల్ని ప్రశ్నించారు. Red Book రాజ్యాంగంతో రాష్ట్రం అదుపు తప్పిందని, పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందని, వారి వికృత రూపానికి తెనాలి ఘటనే సాక్ష్యమని జగన్ తీవ్ర విమర్శ చేశారు. తెనాలి ఘటన బాధితులు రాకేష్, విక్టర్, కరీముల్లాతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నత చదువులు చదువుకున్న వారే అని, పోలీసులు వారి కుటుంబాల పరువును అన్యాయంగా బజారు కీడ్చారని జగన్ ధ్వజమెత్తారు. కేసులుంటే కోర్టులు చూసుకుంటాయని, విచారణలు జరిపి శిక్షలు వేస్తాయని, అలాంటిది పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు. నడి రోడ్డుపైన అందరూ చూస్తుండగానే అత్యంత దారుణంగా కొట్టి అంతటితో వదలకుండా పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి అక్కడ కూడా అన్యాయంగా పోలీసులు కొట్టారని, ఇదెక్కడి న్యాయమని జగన్ నిలదీశారు. నిజంగా వారిపైన కేసులుంటే వాటిని తాను సమర్థించడం లేదని, వాటిని కోర్టులు చూసుకుంటాయని, పోలీసులు ఇలా దారుణంగా వ్యవహరించడం ఏంటని ప్రశ్నించారు. పోలీసులు పాశవికంగా కొట్టిన వీడియోలు వైరల్ కావడంతో వాటి నుంచి తప్పించుకునేందుకు బాధితుల మీద పలు కేసులు నమోదు చేసి అన్యాయంగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారని జగన్ మండిపడ్డారు. అలా అయితే సీఎం చంద్రబాబుపై 24 కేసులున్నాయి. ఆయనను కూడా నడి రోడ్డు మీద కొట్టడం ధర్మమా అంటూ జగన్ సంధించిన ప్రశ్న అందర్నీ ఆలోచింపజేస్తోంది. ఆ ముగ్గురు యువకులు చేసిన తప్పునే అధికార బలం ఉన్నోళ్లు చేసి ఉంటే ఇదే రకంగా పోలీసులు చితక్కొట్టేవాళ్లా అనే ప్రశ్న అన్ని వైపులా వెల్లువెత్తుతోంది. చట్టం, న్యాయం అనేవి ధనవంతుల్ని ఏమీ చేయలేవనే అభిప్రాయం ఎప్పటినుండో మన వ్యవస్థలో ఉంది. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు అదింకా బలపడుతుంది. చట్టం, న్యాయం మరేవైనా అధికారానికి, డబ్బుకు బానిసలని ఇలాంటి అనేక ఘటనలు రుజువు చేస్తూనే ఉన్నాయి. అందుకే బాధితులు ఎక్కువగా బడుగు, బలహీన వర్గాలే ఉంటాయి. ఇప్పుడు దాన్ని దృష్టిలో ఉంచుకునే జగన్ పలు ప్రశ్నలు సంధించారు. మరి దీనికి పోలీసుల నుండి సమాధానం వస్తుందా?